అనే విధానం ఆయనతో మాట్లాడుకోవాలి. చూడంగానే చిన్నపిల్లలు చూడండి, తల్లిని కానీ తండ్రిని కానీ వాళ్ళు ఎక్కడికన్నా బయటికి వెళ్ళారు అనుకోండి, ఎక్కువసేపు కాదు, ఒక గంట అనుకోండి లేదా ఒక అర్ధ గంట అనుకోండి, బయటికి వెళ్ళారండి. బయటికి వెళ్ళి ఒక అర్ధ గంట కాసేపు కనపడలేదు. మరలా వాళ్ళు కనపడంగానే చిన్నపిల్లలు ఏం చేస్తారు? అసలు ఏం చేస్తారు? ఆడలు అసలు ఎంత ఆనందం ఉంటుందంటే, నేను మా పాపను చూస్తాను కాబట్టి చెబుతున్నాను, మామూలు ఆనందం కాదండి. ఆ అనుకుంటే అసలు ఆనందం మామూలు కాదు. అంటే ఎవరు వచ్చారు? నాన్న వచ్చిండు, మా అమ్మ వచ్చింది.
అవును.
తర్వాత వాళ్ళతో నేను ఇంకా కొంచెం మాట్లాడే పిల్లలైతే, కొంచెం పెద్ద వయసు వాళ్ళు అయితే మాట్లాడటం, పిలవటం. అంటే ఎందుకు చెప్తున్నానంటే ఈ విషయాలు దేవుని విషయం, దేవుని మీద, దేవుని ఆ విషయాల్లోని మనం దేవునితో మాట్లాడుకునే వారిగా ఉన్నామా? మాట్లాడుకునేవారు అంటే దేవునితో మాట్లాడుకోవడం అనగా ప్రార్థన.
అవును.
ప్రార్థన బైబిల్ గ్రంథంలో ఎంతో మంది ఎక్కువ దేవునితోనే మాట్లాడుకున్నారు.
మాట్లాడు.
తర్వాత ఏదైనా వారిలో లోపం ఉన్నప్పుడు దేవుడు ఏం చేశాడంటే మాట్లాడిండు.
వారితో మాట్లాడు.
ఎలా మాట్లాడిండు? వాక్యం ద్వారా.
వాక్యము ద్వారా.
వాక్యం ద్వారా మాట్లాడారు. వాక్యాన్ని కూడా పట్టించుకోకపోతే సేవకుల్ని, ప్రవక్తలు పంపించిండు.
పంపించారు.
ప్రవక్తలు పంపించి వినకపోతే పరిస్థితుల ద్వారా మాట్లాడు. ప్రతి ఒక్కరు గమనించుకోవాలి. దేవుడి గ్రంథాన్ని ఇచ్చిందనంటే ఇదేంటో తెలుసండి? లేఖ. ఏ లేఖ?
ప్రేమ లేక.
ప్రేమ లేఖ. ఒక అబ్బాయి అమ్మాయికి, అబ్బాయి అమ్మాయికి, అమ్మాయి ఎలాగంటే అమ్మాయి అబ్బాయికి రాసినప్పుడు ఎక్కువగా ఎలా ఉంటుంది?
ప్రేమ.
ఇద్దరు ఇద్దరు ఎవరు రాసుకున్నా కానీ ఆ ప్రేమ లేఖ ఏం రాశారు, ఇందులో ఏముంది అని చాలా ఇంట్రెస్ట్ చదువుతారు.
చాలా ప్రేమ, ప్రేమను ప్రచురిస్తారు.
మరి దేవుడు కూడా ఇచ్చింది అది లోక సంబంధమైనది, ఇది మన బ్రతుకు సంబంధమైనది, మన ఆత్మ కావాల్సిన ఆహారం.
అవును. ఏయ్,
ఈ పరిశుద్ధ గ్రంథం ప్రేమ లేఖ దేవుడు మనకిచ్చిన లేఖ అండి ఇది. దీన్ని వాక్యం విషయంలో నిర్లక్ష్యం అనేది ఉండకూడదు.
చేయకూడదు.
తర్వాత ఇంకా ముందుకెళ్తే కీర్తనలు నూట పంతొమ్మిదవ కీర్తన చూడండి. వాక్యం ఎంత పవర్ఫుల్ అన్నది ఇక్కడ చెబుతున్నారు చూడండి. కీర్తనలు నూట పంతొమ్మిదవ కీర్తన తొమ్మిదవ వచనం చూడండి. యవనస్తులు దేని చేత తమ నడత శుద్ధిపరచుకుందరు?
దేని చేత తమ నడతను శుద్ధి చేసుకు నీ వాక్యమును బట్టి దాన్ని జాగ్రత్తగా చూసుకుంటే చేతనే కదా.
నీ వాక్యమును బట్టి దానిని జాగ్రత్తగా చూసుకుంటూ చేతనే కదా. యవనస్తులు తొట్టిల్లిపోకుండా ఉండటానికి, పడిపోకుండా ఉండటానికి వాక్యాన్ని జాగ్రత్తగా చూసుకోవడం చేతనే వాక్యం.
చూచుట బట్టే
ఆ వాక్యము జాగ్రత్తగా చూసుకుంటే వాక్యం ఏం చేస్తుందో తెలుసండి?
మనల్ని కాపాడు.
కాపాడుతుంది, బ్రతికిస్తుంది, నెమ్మదినిస్తుంది.
అవును.
ఆ వాక్యం ఏం చేస్తుంది అంటే, యవనస్తుల్లో వాక్యం ఉన్నప్పుడు, వాక్యం చదువుతున్నప్పుడు ఆ వాక్యం ఏ విధంగా ఆ యవనస్తుల్లో పనిచేస్తుంది అని అంటే, ఒక స్త్రీని చూడంగానే యేసుక్రీస్తు ప్రభువు చెప్పిన మాట గుర్తొస్తుంది. ఏమంటే అది ఏంటంటే అది ఒక స్త్రీని చూసినప్పుడు మోహపు చూపుతో నువ్వు చూస్తప్పుడే నీ హృదయం అందు పాపం చేసినట్టు, వ్యభిచారం చేసినట్టు అని ఎప్పుడైతే వస్తుందో చూడకూడదు అని వస్తుంది.
మోహం, పాపం
తర్వాత ఆ వాక్యం విషయంలో సహోదరి సహోదరుడు ప్రేమ కలిగి ఉండాలి. స్త్రీని యేసుక్రీస్తు ప్రభువు ఎలా పిలిచారు అనే దానికి గుర్తొస్తుంది. ఎలా పిలిచారు? అమ్మా అని పిలిచారు.
అమ్మ అని పిలిచారు.
అంటే ఒక స్త్రీని ఎలా చూడాలి నేనంటే అమ్మలాగా చూడాలి, చెల్లిలాగా చూడాలి, అక్కలాగా చూడాలి, వేరే విధంగా చూడకూడదు అని వాక్యం గుర్తొస్తుంది.
అమ్మలా చూడాలి, అక్కలా చూడాలి, గుర్తొస్తుంది.
ఆ వాక్యం చదివినప్పుడు రోజున భయంకరంగా వెళ్తున్నారంటే, తప్పులు చేస్తున్నారంటే వాక్యం లేదు కాబట్టి.
అంటే లేదుగా
ఆ మందిరానికి వెళ్ళేవారు, వాక్యం చదివేవారు, దేవుని యందు భయము భక్తి కలిగి ఉన్న వారు అసలు వాళ్ళు ఏ విధంగా ఉంటారో ఒకసారి గ్రంథంలోని ఉంది, బయట కూడా మనకు కనబడుతుంది.
ఏయ్ కొంచెం కూర్చో, దెబ్బలు అడిదే అయ్యగారు వాక్యం చదివి
నూట పంతొమ్మిదవ కీర్తన యాభై వచనం ఏమనుంటుందండి?
అండి నా పాదం
నీ వాక్యము నా నా బాధలలో ఏం చేస్తుంది? నాకు నెమ్మదిని కలిగిస్తుంది. నెమ్మది. చాలా మంది అక్కడే చెప్తారు. ఆ కీర్తనలు పదకొండవ కీర్తన కానీ, లేకపోతే అరవై ఏడవ కీర్తన, నూట పదకొండవ కీర్తన, ఇవన్నీ కూడా చెప్తున్న విషయాలు ఏంటంటే వాక్యం గురించే చెబుతున్నాయి. వాక్యం గురించి మనిషి అంట వాక్యాన్ని దగ్గరికి ఎప్పుడు వస్తుందో తెలుసండి, వాక్యం ఎప్పుడు వింటాడో తెలుసండి. శ్రమ కలుగక మునుపు నేను వాక్యాన్ని ఏం చేశానని అక్కడ భక్తులు చెబుతారంటే ఏం చెబుతారంటే, శ్రమ కలుగక ముందు వాక్యాన్ని పట్టించుకోరంట. శ్రమ కలిగిన తర్వాతే, శ్రమ వచ్చినప్పుడు అప్పుడు వాక్యం అనేది గుర్తొస్తుంది. వాక్యం విషయంలో చూడండి మనిషి ఏ విధంగా ఉన్నారు. ఇంకా ముందుకెళ్తే చూడండి, ఇర్మియా గ్రంథం పదకొండవ అధ్యాయం, ఇర్మియా గ్రంథం పదకొండవ అధ్యాయం మూడవ వచనం చూడండి. ఇశ్రాయేలు దేవుడైన యెహోవా సెలవిచ్చినదేమనగా, ఈ నిబంధన వాక్యములను విననొల్లని వాడు శాపగ్రస్తుడగును. ఈ వాక్యాన్ని వినకపోతే ఏమవుతుందంట?
శాపం వస్తుంది.
శాపం వస్తుంది. వాక్యాన్ని వినాలి, వాక్యాన్ని నిర్లక్ష్యం చేయకూడదు, వాక్యం విషయంలో జాగ్రత్త కలిగి ఉండాలి. ప్రతి ఒక్కరూ గమనించుకోవాలి. ప్రతి ఒక్కరూ కూడా వాక్యము చదివే విషయాల్లో, వాక్యము చెప్పే విషయాల్లో, వాక్యం వినే విషయాల్లో ప్రతి ఒక్క విషయంలో జాగ్రత్త కలిగి ఉండాలి. నిర్లక్ష్యం అనేది చేయకూడదు. ప్రతి ఒక్కరు కూడా దేవుని యందు భయభక్తులు కలిగి పరిశుద్ధాత్మ మాట వింటూ హృదయశుద్ధిని కాపాడుకుంటూ క్రీస్తుని పోలే నడుచుకున్నప్పుడు లోకం విడిచిన పరలోకానికి చేరుతారు. ఈ విధంగా నిలబెట్టి మాట్లాడించిన తండ్రి అయిన దేవునికి కృతజ్ఞతలు చెల్లిస్తూ ఇంతవరకు శ్రద్ధగా ఉంది మీకు ప్రభు గారు నా హృదయపూర్వకంగా చెల్లిస్తూ ఈ మాటలు అందరికీ వందనాలు.